ఓం ధాతా పురస్తాద్యుపదాధార చంద్రప్రవిద్వాన్ ప్రతిదర్శితస్వః తమేవం విద్వాన్ ప్రతిభవతి. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారదమస్తకః తస్య మధ్యే వన్యశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః నీలతో యుగమధ్యత్వాద్ విద్యుల్లేఖేవ భాస్వర నీవారసోకవర్తన్వి పీతాభా శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్రజా విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. నమో
సోమాయ రుద్రాయ చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే జానీయతే చ నమో హరాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమోస్తు సర్పేభ్యో
ఏ పృథివీ మనో అంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః.
యాయిషవో యావదానాం
ఈశవో యావధానాన్యవా వనస్పతిగుణో ఏవం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఫలినీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్వగోహసः. బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్వగోహసः.
వాదుర్వై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ.
బ్రహ్మణ్యే
పూర్ణం దదాతి అథవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
పుష్పాంజలిం సమర్పయామి.
ఓం పూర్వోక్తే పుణ్యవిశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ దినే శివాన్ శ్రీమతః గంధబాలగోత్రోద్భవస్య బుద్ధప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేత శ్రీకుమారస్య ధర్మపత్న్యాः విజయలక్ష్మీనామధేయతి సహ కుటుంబానాం వేదల గోత్రోద్భవస్య పద్మనాభ ప్రసాదనామధేయస్య ధర్మపత్ని సమేత సుధా కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం వేదల గోత్రోద్భవస్య తేజస్సుతాస్మిన్ గ్రామస్థితానాం బ్రాహ్మణాది చాతుర్వర్ణానాం సమస్త భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ దినే కార్తీకమాస చతుర్థి నాగ చతుర్థి మహాపర్వణి కాలే శ్రీవల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం వల్మీక పూజాంచ కరిష్యే.
నాగుల చవితి పర్వదిన సమయే సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః.
ఓం హరిద్రం చ మయామి దేవి కళ్యాణదాయిని
వల్మీక పూజా
నమః. హరిద్రం సమర్పయామి.
మయా మహాదేవ తుభ్యం దాస్యామి సుందరః.
నారాయణాయ నమః. హరిద్రోక్త కుంకుమం సమర్పయామి. మాలతీ మల్లికార్జున
భవాని కుసుమాని చ ఏకాగ్రే ప్రయచ్ఛామి మాలాం తాం ప్రతిగృహ్యతాం.
పుష్పమాలికాం సమర్పయామి.
సమర్పయామి.
కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్రపుష్పములు ఇవ్వబడ్డాయి. తదుపరి భక్తులందరినీ కూడా చక్కగా నాగల నాగపుట్ట వద్దకి భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతోంది. వేలాదిగా ఈరోజు నాగుల చవితి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి, అంటే ఇతర రాష్ట్రముల నుండి, మన రాష్ట్రం నుండి కాక అనేక ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వేలాదిగా ఈరోజు వస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొద్ద నాగపుట్ట వద్ద పాలు చిమ్మిరి, ఆవు పాలు చిమ్మిరి చలివిడి భక్తితో సమర్పిస్తారో, స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదని చెప్పి మన యొక్క శాస్త్రముల ద్వారా తెలియబడుతోంది. కావున నాగుల చవితి పర్వదినాన్ని భక్తాదులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.